బాపట్ల జిల్లా పర్చూరులోని ఓ టింబర్ డిపోలో అర్ధరాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో మంటలు వ్యాపించాయి. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల ఇళ్లు, షాపుల వారు అప్రమత్తమయ్యారు. ఇళ్లలో ఉన్న నీటితో మంటలను అదుపు చేయడానికి ప్రయత్నించారు. టింబర్ డిపోలో ఉన్న దుంగలను మంటలు అంటుకోవడంతో అగ్నికీలలు ఎగిసిపడ్డాయి. మంటలు భయంకరంగా టింబర్ డిపో మొత్తం వ్యాపించాయి. సమాచారం అందుకున్న స్థానిక ఎస్ఐ మల్యాద్రి, చీరాల, చిలకలూరిపేట అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. 3 గంటల నుంచి శ్రమిస్తున్న మంటలు ఇంకా పూర్తిగా అదుపులోకి రాలేదు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే అగ్ని ప్రమాదం సంభవించి ఉంటుందని భావిస్తున్నారు. ఈ ప్రమాదంలో ఒక కారుతో పాటు కలప దుంగలు కూడా పూర్తిగా దగ్ధం కావడంతో భారీగా ఆస్తి నష్టం జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్ గారు.
శోభ, పర్చూరు నియోజకవర్గానికి చెందిన పర్చూరు పట్టణంలో తెల్లవారుజామున చోటు చేసుకున్నటువంటి ఈ భారీ అగ్ని ప్రమాదంతో సుమారుగా ₹1 కోటి పైగా ఆస్తి నష్టం జరిగినట్లుగా తెలుస్తుంది. అర్ధరాత్రి సమయంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగి ఉండొచ్చని కూడా ప్రాథమిక అంచనా వేస్తున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు ఎగిసిపడటం, ఆ మంటల్లో అక్కడ ఉండేటువంటి కలప దొంగలు అంటుకోవడంతో గమనించినటువంటి స్థానికులు ఎమ్మటే అప్రమత్తమై ఫైర్ సిబ్బందికి కూడా సమాచారం ఇచ్చారు. అయితే వారు మంటలను ఆర్పేందుకు ప్రయత్నించినప్పటికీ ఆ కలప దొంగలు భారీగా ఉండటం, అక్కడ పశువుల కోసం ఏర్పాటు చేసిన గడ్డి కూడా ఉండటంతో మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. అయితే అక్కడ ఉన్న స్థానికులు ఆ మంటలను ఆర్పే ప్రయత్నం అయితే ఫలించలేకపోయింది. అయితే విషయం తెలుసుకున్నటువంటి చీరాల మరియు అదేవిధంగా చిలకలూరుపేటకు చెందినటువంటి ఫైర్ సిబ్బంది ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలు అయితే తెల్లవారేసరికి అదుపు చేయగలిగారు. కానీ భారీ ఆస్తి నష్టాన్ని అయితే మాత్రం తగ్గించలేకపోయారు. ఈ ప్రమాదంలో అక్కడే ఉన్నటువంటి ఒక కారుతో పాటు ఒక బుల్లెట్ మరియు ఇంకో స్కూటర్ కూడా కాలిపోయాయి. ఈ ప్రమాదంలో కోటికి పైగా ఆస్తి నష్టం జరిగిందని ఆ యజమాని కూడా చెప్తూ ఉన్నారు. ఈ నాగేశ్వరి టింబర్ డిపోకు సంబంధించినటువంటి యజమాని శేష బ్రహ్మాచారి గారు చెప్పడం ఏంటంటే సుమారు ₹1 కోటి పైగా దొంగలు అక్కడ ఉన్నాయని, అదేవిధంగా తన కారు, బుల్లెట్, స్కూటీ కూడా అందులోనే దగ్ధమైపోవడంతో పాటుగా సుమారు 15 గోవులకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి సుమారు ₹1,00,000 చెందినటువంటి వరిగడ్డి కూడా ఈ అగ్ని ప్రమాదంలో పూర్తిగా ఆహుతి అయిపోయినటువంటి విషయం అయితే తెలుస్తుంది. స్థానికులు అందరూ కూడా దీని పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. నగర నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రాంతంలో ఇంత భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో స్థానికులంతా కూడా భయాందోళన చెందిన పరిస్థితి కూడా అక్కడ అయితే నెలకొని ఉంది. శోభ.
Okay, right, thank you Srinivas.